ఎలా అనిపించింది మీకు Kannappa movie?
Kannappa movie పర్లేదండి. ఎందుకంటే ఇంతకుముందు కృష్ణంరాజు గారు సినిమా ఉంది 'భక్త Kannappa' సినిమా.
అవును. 'భక్త Kannappa.
ఆ సినిమాని, ఈ సినిమాని కంపేర్ చేసుకోవాలి. అప్పుడు ఆ ఆ టైంలో సెట్‌లేసి తీశారు. ఇది న్యూజిలాండ్ రియల్ లొకేషన్‌లో కొంచెం బాగా తీశారు. సెకండ్ హాఫ్ అంతా బావుంది.
ఓకే.
చూడాల్సిన సినిమా. చాలామంది ట్రోల్ చేస్తున్నారు గానీ, ఎందుకంటే వాళ్ళు అంత ఖర్చు పెట్టి, అంత కష్టపడి తీశారు. ఆహ్, తీసినప్పుడు ఎందుకంటే క్లైమాక్స్ బావుంది. లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ప Prabhas వచ్చిన కాడ్నుంచి సినిమా బావుంది.
Prabhas వచ్చినప్పుడు ఎలా అనిపించిందండి?
Prabhas వచ్చిన కాడ్నుంచి సినిమా అలా ఆహ్, బాగా ఇంట్రెస్ట్‌గా అనిపిస్తుంది.
హ్మ్.
Prabhas అయితే ఈ సినిమాని నిలబెట్టాడు ఖచ్చితంగా. సినిమాని. Prabhas ఆ హాఫ్ అన్ అవర్ ఉన్నంత సేపు బాగా అక్కడి నుంచే క్లైమాక్స్ దాకా సినిమా మూవ్ అయిద్ది.
క్లైమాక్స్ సీన్ ఎలా అనిపించిందన్న మీకు?
బావుంది. సో బావుంది. ఎందుకంటే
అంటే అప్పుడు 'భక్త Kannappa' movie మీరు చూసుంటారు కదా!
చూశానండి.
కృష్ణంరాజు దీనికి తేడా ఏమైనా అనిపించిందా?
చూశాను. అది సినిమా బావుంది.
అది వేరు.
ఎందుకంటే సాంగ్స్‌తో బాగా ఆకట్టుకుంది.
ఆ సినిమా వేరు.
ఇది ఓన్లీ స్టోరీలాగా తీసుకెళ్లారు.
హ్మ్.
అప్పుడేందంటే పాటలు గాని, 'శివ శివ శంకర' అనే పాటలు గాని అయన్నీ బావున్నాయి.
హ్మ్.
దీంట్లో సాంగ్స్ అనేది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు.
హ్మ్.
కాకపోతే ఏందంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే బాగా Prabhas వచ్చిన కాడ్నుంచి బాగా ఇంట్రెస్ట్‌గా ఉంది సినిమా. ఆయన ఒక యావరేజ్ అంతే.
యావరేజ్ యావరేజ్ యావరేజ్
మరీ తీసేవాడు ఎందుకంటే వాళ్ళు కష్టపడి పాపం న్యూజిలాండ్ లొకేషన్‌లో ఎళ్లి అంత ఖర్చు పెట్టి తీస్తారు కాబట్టి.
హ్మ్.
ముఖ్యంగా Manchu Vishnu నటన కూడా బానే ఉంది. Prabhas గారి నటన గాని.
ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతదా?
ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతదండి. ఎందుకంటే వల్గారిటీ లేకుండా ప్రతి ఒక్కరు అంటే ఆ సినిమాని కంపేర్ చేసుకుంటే ఈ సినిమా ఆ డిఫరెంట్ వేలో తీశారు. ఎందుకంటే సేమ్ అలా తీస్తే ఆహ్, ఆ ఉన్న సినిమాని తీసినా అంటారు. డిఫరెంట్ లొకేషన్స్‌లో రియల్ లొకేషన్‌లో రియల్‌గా తీశారు. అంటే పాత సినిమాలో గుళ్ళు అప్పుడు ఉదాహరణ కాళహస్తి ఉంది.
అవును.
గుళ్ళో కృష్ణరాజు గారు ఉంటారు. గుడికెళ్ళి దండం పెట్టుకుంటాడు. ఇక్కడ ఓపెన్ ఏరియాలో పెట్టారు. సినిమా టోటల్‌గా కొంచెం బాగానే ఉంది. చూడొచ్చు అందరూ. ఫ్యామిలీతో కూడా ఎళ్లి చూడొచ్చు. ముఖ్యంగా ఈ సినిమానైతే నిలబెట్టిందైతే మన Prabhas గారే.
Prabhas గారు.
100%
మీకెలా అనిపించింది సార్?
బాగుంది.
బావుంది.
క్లైమాక్సే సినిమాకి హైలైట్.
ఓకే. క్లైమాక్స్. ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగా న్యాచురల్గా ఉంది సినిమా అయితే.
ఓకే.
లాస్ట్ ఒక హాఫ్ అన్ అవరే సినిమా కోసం రావాలి. కంపల్సరీ చూసి చూడొచ్చు. ఫ్యామిలీతో చూసే సినిమా ఒక హాఫ్ అన్ అవరే సినిమా మొత్తం కూడా ఇది చేశారు.
ఓకే సార్.
ప్రతి ఒక్కరూ కళ్ళనీళ్ళు పెట్టుకోకుండా ఉండలేరు లాస్ట్లో, అంత బాగుంది.
హ్మ్. ఆ! స్టార్టింగ్ నుంచి అంత బోరింగుందా?
బోరింగ్ అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఇట్లా ఉండకపో నచ్చకపోవచ్చు, కానీ average cinema.
హ్మ్.
Half an hour ముందు సినిమా అయితే హైలైట్.
ఓకే.
యాక్షన్ అందరూ కూడా బాగా చేశారు.
Prabhas మెయిన్.